బాత్రూంలో చిటికెడు గోధుమ పిండి వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. బాత్రూమ్ రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేదు, తలతల మెరిసిపోతుంది. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పులిపిరులతో ఎంతగానో బాధపడుతూ ఉంటారు కదండి. పులిపిర్లు ఉన్న చోట ఎక్కువగా దారాలు పెట్టి ఇలాగ కట్ చేస్తూ ఉంటారు, లేదంటే కాలుస్తూ ఉంటారు కదండి. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోయారంటే పులిపిర్లు అనేది మీకు కనిపించనే కనిపించవండి. చాలా చక్కగా ఈజీగా పులిపిర్లను అయితే పోగొట్టుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్
చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మా సైడ్ అయితే ఇది పసరాకు అంటారండి. మీ ఏరియాస్లో ఈ ఆకుని ఏమంటారో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ఆకుని ఇలాగా మనం ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా పొలం గట్ల పైన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. ఇది మన ఇంటి చుట్టుపక్కల పిచ్చి మొక్క అని పారేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. దీనికి ఇలా కాడలు తీసుకొచ్చి ఇలా ఈ విధంగా మనం కాడని ఇరిపామనుకోండి, దానిలో నుంచి పాలు వస్తూ ఉంటాయి. ఆ పాలను మనం రోజు పడుకునే ముందు నైట్ ఈ విధంగా పులిపిర్ల పైన ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, ఆ పాలని పులిపిర్ల పైన ఇలా అద్దుకుంటే చాలండి, చాలా చక్కగా పులిపిర్లు అయితే రాలిపోతాయి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా పులిపిర్లు ఉన్న చోట ఈ పాలను ఇలా చక్కగా మనం అప్లై చేసామనుకోండి, క్రమేణా ఆ పులిపిర్లు అనేది చక్కగా రాలిపోతాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని
గ్యాస్ బర్నర్పై ఇలా పౌడర్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా గ్యాస్ బర్నర్కి అప్లై చేయటం వల్ల పౌడర్ని చాలా చక్కగా యూజ్ అవుతుందండి. బర్నర్లు మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ, అలానే దీనిపైన మరకలు పడుతూ ఉంటాయి. అలానే టీ కానీ పాలు కానీ పొంగిపోయినప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా కొంచెం ఫేస్ పౌడర్ని వేసేసి ఇలా టిష్యూ పేపర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడైనా హోల్స్ కూడా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చాలా చక్కగా కనిపిస్తాయి. కాబట్టి ఇలా పిన్ పెట్టి చక్కగా క్లీన్ చేసేసుకొని తర్వాత మళ్ళీ మనం ఇలా బర్నర్ పెట్టుకొని వెలిగించుకున్నాం అనుకోండి, చాలా చక్కగా మంట అయితే వస్తుంది. ఇలా హోల్స్ ఒక్కొక్కసారి పొంగిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, ఇలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, మనం అలాంటి పౌడర్ని కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పడేయకుండా వేస్ట్ అని ఈ విధంగా ఫేస్ పౌడర్ని చక్కగా బర్నర్స్ పై ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇలా పడేసే వాటితో కూడా మనం ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా మన బర్నర్ పైన ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్యాస్ అనేది మనకి ఇలా హోల్స్ బ్లాక్ అయిపోయి త్వరగా మంట అయితే రాదు కదండి, సైడ్ నుంచి అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా గ్యాస్ అయితే మనం బర్నర్ని తీసి కొంచెం ఫేస్ పౌడర్ ఇలా వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంట అయితే చక్కగా వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి, కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఆనియన్ కట్ చేసేటప్పుడు ఇలా మనం చాకుతో కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్లు సహజంగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా మనం ఇలా ఆనియన్ కట్ చేసేటప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా వేసేసి ఇలా ఆనియన్స్ కట్ చేసామనుకోండి, మనకి కళ్ళ వెంట నీళ్ళు అనేవి రావు, చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఎన్ని ఆనియన్స్ అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ పొగరు అనేది మనకి కళ్ళకు తగిలి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా ఒక స్పూన్తో చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా మనకి కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. బటన్ వేలికి ఇలా స్పూన్ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చక్కగా కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఉంటాయి. అలానే పచ్చిమిర్చి మనం కట్ చేయాలన్నా కూడా ఒకటి రెండు చేతులు మంట వచ్చేస్తాయని భయపడుతూ ఉంటాం కదా, అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ పచ్చిమిర్చిని కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే కట్ చేసుకోవచ్చు అండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి లాంటిది మందంగా ఉన్నటువంటి కళాయి తీసుకొని ఇలాగ కొన్ని వాటర్ పోసుకొని మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే మనకి పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి ఇంట్లో, అలాంటి నిమ్మకాయ అయినా పర్లేదు, లేదంటే మనకి ఒక హాఫ్ నిమ్మరసం వేసేసుకొని దాంట్లో ఆ తొక్కను కూడా అందులో వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో పడేసే వాటితో ఈజీగా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పేస్ట్, బేకింగ్ పౌడరు అలానే నిమ్మబద్ద వేసాం కదండి. చాలా సేపు ఇలా మరిగించిన తర్వాత ఇలా కొంచెం ఏదైనా బౌల్లోకి ఇలా స్ట్రైన్ చేసుకొని ఈ వాటర్ని ఏదైనా ఒక బాటిల్లో మనం ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అనుకోకుండా మనం వంట చేసేటప్పుడు గిన్నెలు మాడిపోతూ ఉంటాయి కదండి. మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ కష్టపడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఈజీగా ఈ వాటర్తో చక్కగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. మాడిపోయిన గిన్నెలు ఉంటాయి కదండి, అవి చక్కగా ఈ లిక్విడ్ వేసేసి చక్కగా క్లీన్ చేసామనుకోండి, ఆ లిక్విడ్ వల్ల చక్కగా మనకి మాడిపోయిన గిన్నెలో ఉన్నటువంటి అడుగున బాగా మాడిపోయి ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అది రుద్దాలంటే చేతులు కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఈ లిక్విడ్తో చాలా చక్కగా మనం అయితే క్లీన్ చేసుకోవచ్చు. అలానే మన ఇంట్లో ఉన్నటువంటి పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి షైనింగ్ ఉండవండి. అలానే దానిపైన మరకలు పడుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ లిక్విడ్తో చక్కగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ చక్కగా ఇలాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా కాటన్ క్లాత్లో ఈ విధంగా తుడిచేసిన తర్వాత బోర్ ఇలా సెల్ఫుల్లో బోర్లించుకున్నాం అనుకోండి, దానిపైన చక్కగా మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, మంచి షైనింగ్ వస్తాయండి. ఎటువంటి డస్ట్ ఉన్నా మరకలు ఉన్నా ఈజీగా పోతాయి. ఈ లిక్విడ్ అంత చక్కగా పనిచేస్తుందండి. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లోని ఈజీగా ఈ లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బట్టలు వాష్ చేసిన తర్వాత మనం ఈ విధంగా షర్ట్లు కానీ అలానే బ్లౌజులు కానీ శారీస్ కానీ మడత పెట్టుకుని ఇలా మనం ఎక్కువగా సెల్ఫ్లో పెడుతూ ఉంటాం కదండి. ఈ విధంగా షర్ట్ని ఫోల్డింగ్ చేసామనుకోండి చక్కగా ఐరన్ చేసే పని కూడా ఉండదండి. అంత చక్కగా ఫోల్డింగ్ అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముందుగా బటన్స్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పై పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకుని తర్వాత కింది పార్ట్లో ఇలా పై పార్ట్ని ఈ విధంగా అమర్చుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనకి ఐరన్ చేసే పని కూడా ఉండదండి. ఎందుకంటే చక్కగా నలిగిపోకుండా కూడా షర్ట్ ఈ విధంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి, నలిగిపోకుండా కూడా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. కిచెన్లోకి వెళ్ళాలంటే ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. ఇలా ఎన్ని వాడినా కూడా ఫలితం లేకపోవచ్చు. ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆనియన్ తీసుకుని ఫోర్ స్పూన్ తీసుకుని అక్కడక్కడ ఆనియన్కి హోల్ పెట్టేసుకోవాలండి. హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా దీనిపైన డెటాల్ వేసేసి ఈ ఆనియన్ని ఎక్కడైనా కిచెన్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా ఆనియన్తో చాలా ఈజీగా సింపుల్గా పల్లులు కానీ బొద్దింకలు కానీ పారిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫోర్ స్పూన్ తీసుకుని స్టవ్ పైన కొంచెం హీట్ చేసుకున్న తర్వాత ఒక బాటిల్ క్యాప్ని తీసుకుని ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా, చాలా చక్కగా యూస్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా బాటిల్ క్యాప్కి హోల్స్ అయితే పెట్టుకున్నాం కదండి, ఇది ఎందు ఇది ఎందుకనేది చెప్తాను చూడండి. ముందుగా ఒక బెలూన్ తీసుకోవాలండి. బెలూన్ని వీడియోలో చూపించిన విధంగా సిజర్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగ బెలూన్ లోపలికి ఈ బాటిల్ క్యాప్ని పెట్టేసి మనం కిచెన్లో ఎక్కువగా సింక్ దగ్గర గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఎక్కువగా వాటర్ వచ్చేసి ఫోర్స్గా మన మీద పడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా బెలూన్లో బాటిల్ క్యాప్ పెట్టేసాం కదండి. ఈ విధంగా మనం ట్యాప్కి పెట్టేసామనుకోండి, మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ ఇలా స్లోగా వదులుకుంటూ ఉన్నామనుకోండి, చాలా చక్కగా మనకి వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనకి ఫోర్స్గా ఇలా వాటర్ కూడా మన మీద పడకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. క్యాండిల్ని ఈ విధంగా వెలిగించేసి క్యాండిల్ పైన ఈ విధంగా చాకును పెట్టి కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇలా ఈ చాకును ఇలా ఏదైనా మన ప్లాస్టిక్ డబ్బాలు కానీ లేదంటే మనకి ఇలాంటివి గాజు చేసాలు కానీ ఉంటాయి కదండి, ఆ మూతకి ఈ విధంగా హోల్ పెట్టేసామనుకోండి, చాలా చక్కగా దీన్ని అయితే ఉపయోగించి దోశలు వేసుకునేటప్పుడు ఈ విధంగా ఎలాంటిది డబ్బా కానీ లేదంటే గాజు చేసాలు కానీ మూతకి ఇలా హోల్ పెట్టేసుకుని ప్లాస్టిక్ బ్రేస్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, దోశలు వేసుకున్నప్పుడు ఇలా చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కువగా సమ్మర్ కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా మనం ఏసీలు కూలర్లతో పని లేకుండా చక్కగా ఈజీగా కరెంటు బిల్లుని అయితే తగ్గించుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారండి, రెండు కొబ్బరి చిప్పలు తీసుకుని ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, వాటర్ పోసుకుని ఒక నైట్ అంతా అలా ఉంచేస్తే చక్కగా మనకి ఇలా ఐస్ గడ్డ కడుతుంది. తర్వాత మందంగా ఉన్నటువంటి రైస్ బ్యాగ్ని తీసుకొని ఈ విధంగా ఇలా రైస్ బ్యాగ్ని తడిపేసుకుని దానిపైన ఇలా కొబ్బరి చిప్పలను పెట్టామనుకోండి, చక్కగా ఐస్ గడ్డ కట్టింది కాబట్టి ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే మనకి రూమ్ అంతా కూల్ అవుతుంది, చక్కగా చల్లబడుతుంది. ఏసీ కూలర్లతో పని లేకుండా చాలా చక్కగా కరెంటు బిల్లుని అయితే తగ్గించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం అనుకోకుండా ఒక్కొక్కసారి పాలు పొయ్యి మీద పెట్టి మర్చిపోతూ ఉంటాము. అవంతా కూడా పొంగిపోయి ఇలా స్టవ్ అంతా అవుతూ ఉంటుంది కదండి. స్టవ్ అంతా ఇలా అవుతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. పాలు పొయ్యి పొంగి పొంగిపోకుండా ఉండాలి అంటే ఇలాగా ఒక స్పూన్ పాలల్లో పెట్టేసామనుకోండి, అందులో అందులో మరుగుతూ ఉంటాయి కాబట్టి మనకి పైకి పొంగిపోవు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా గాలి వచ్చినప్పుడు ఇలా రూమ్స్లో ఉన్నటువంటి డోర్స్ గోడకి తగులుతూ ఉంటాయి కదండి, ఎక్కువగా శబ్దం వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల పిల్లలు భయపడుతూ ఉంటారు, పెద్దవాళ్ళకి ఎక్కువగా డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని ఈ విధంగా ఇలా గోడకి పెట్టేసుకుని ఒక బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, గాలి వచ్చినా కూడా గోడకి తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇలాంటి బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, బిర్యానీ బాక్సెస్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. ఒక బాక్స్ని తీసుకొని చాకును కొంచెం స్టవ్ మీద హీట్ చేసేసుకొని ఇలాగా బాక్స్కి అయితే ఇలా పై మూతకి హోల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకున్నాం కదా, ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో స్పూన్స్ మనం అక్కడే ఇక్కడ పెట్టేసి వేరే చోట ఎతుకుతూ ఉంటాము, అవసరానికి ఒకటి కనిపించదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. స్పూన్స్ అన్నీ కూడా ఇలా హోల్స్లో పెట్టేసామనుకోండి, మనం స్పూన్స్ ఆర్గనైజర్గా చక్కగా ఉపయోగించుకోవచ్చు. అవసరానికి మనం ఇలాగా స్పూన్స్ అన్నీ కూడా తీసుకొని ఇలా యూజ్ చేసుకోవటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. అవసరానికి ఒక స్పూన్ కూడా మనం అక్కడ ఇక్కడ పెట్టేసి వేరే చోట ఎతుకుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా స్పూన్స్ అన్నీ కూడా పెట్టేసి చక్కగా మనం ఇలా స్పూన్స్ హోల్డర్ లాగా ఉపయోగించుకోవచ్చు, అవసరానికి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక బాటిల్ని తీసుకొని ఇలా చక్కగా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సిజర్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్లో ఎల్లుల్లిపాయల్ని మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు బయట పెట్టేస్తూ ఉంటాము, ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది, బూజు పడుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఎల్లుల్లిపాయల్ని ఈ విధంగా బాటిల్ని అయితే కట్ చేసాం కదా, ఇలాగా బాటిల్కి అక్కడక్కడ హోల్స్ పెట్టేసి ఇలా ఎల్లుల్లిపాయల్ని చక్కగా దీనిలో ఇలా పెట్టేసుకొని మనం ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, డోర్ సైడ్ చక్కగా మనకి ఎన్ని ఎల్లుల్లిపాయలనైనా చాలా చక్కగా ఇందులో ఒలిచేసుకొని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మూత పెట్టుకుంటే మనకి అక్కడక్కడ హోల్స్ పెట్టుకున్నాం కాబట్టి బాటిల్లో ఉన్నటువంటి ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఉంటాయి. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా డోర్ సైడ్ పెట్టేసామనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎల్లుల్లిపాయలు పాడవకుండా అలానే ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా ఒక గ్లాసులో కానీ ఏదైనా ఒక డబ్బాలో కానీ ఆయిల్ ఈ విధంగా మనం పోసేటప్పుడు ఒక్కోసారి కింద పడిపోతూ ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా ఆయిల్ పోసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి కింద పడిపోకుండా ఉంటాయి. సో మనం ఆ శ్రమను కూడా తగ్గించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డీప్ ఫ్రిడ్జ్లో ఇలా బాటిల్ క్యాప్స్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా బాటిల్ క్యాప్స్ పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే, మనం డీప్ ఫ్రిడ్జ్లో ఏదైనా కర్రీస్ కానీ ఏదైనా పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి, మళ్ళీ అది ఐస్ గడ్డ కట్టేసి తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా బాటిల్ క్యాప్స్ పెట్టేసుకున్న తర్వాత ఇలా మనం స్టోర్ చేసుకున్నటువంటి బాక్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఐస్ గడ్డ కట్టినా కూడా అతికిపోకుండా ఉంటుంది కాబట్టి మనం చక్కగా తీసుకోవటానికి యూజ్ అవుతుంది. ట్రై చేయండి.
ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా మనం ఎక్కడ చూసినా కూడా చీమలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదండి. చీమలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం పైన ఇలాగ కొంచెం పౌడర్ వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు పౌడర్ వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ రెండు కూడా బాగా కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఇది ఏదైనా ఒక బౌల్లో వేసుకొని ఇలా స్పూన్ తీసుకొని ఎక్కడైతే మనకి చీమలు కార్నర్స్ దగ్గర ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, ఇలా కార్నర్స్ దగ్గర ఈ విధంగా మనం ఆ పౌడర్ వేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువగా ఇంట్లో ఎక్కువగా చీమలు బెడతతో బాధపడుతూ ఉంటాం కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పసుపు పౌడరు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో మనం ఈ విధంగా డోర్ కర్టన్స్ అయితే తగిలించుతూ ఉంటాం కదండి. ఇలా టూ డోర్ కర్టన్స్ని మనం సింగిల్ డోర్ కర్టన్గా చేయొచ్చు. అది ఎలా అని చూస్తున్నారండి, చాలా సింపుల్ అండి. ఈ విధంగా ఫస్ట్ డోర్ కర్టన్ తగిలించిన తర్వాత చివరి హోల్ని వదిలేసిన తర్వాత సెకండ్ డోర్ కర్టన్ను ఫస్ట్ రింగ్ని తగిలించిన తర్వాత ఫస్ట్ డోర్ కర్టన్ రింగ్ని మళ్ళీ తగిలించేసి ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. ఇలా డబల్ డోర్ కర్టన్ లాగా కనిపించిందండి. చాలా చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా డబల్ డోర్ కర్టన్ని సింగిల్ డోర్ కర్టన్గా మార్చుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలు మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు దువ్వెనలు మనం క్లీన్ చేసే టైం లేదు అనుకున్నప్పుడు దీనిపైన కొంచెం ఫేస్ పౌడర్ కానీ, అలానే మనం పిండులు ఉంటాయి కదండి ఇంట్లో, వరి పిండి కానీ ఇలాంటివి, మైదా పిండి కానీ అలాంటివి ఉన్నా కూడా ఇలా కొంచెం దువ్వెనలపై పిండి వేసేసి ఇలా పాతది టూత్ పేస్ట్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చక్కగా క్లీన్ అయిపోతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్స్ మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అది క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి తీసుకుని ఒక చిటికెడు వరకు ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. అలానే మనం గిన్నెలు కడిగే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్ కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఒక అర టీ స్పూను డెటాల్ వేసుకోవాలండి. కొంచెం డెటాల్ కూడా వేసుకుని ఇది మొత్తం కూడా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత షాంపూ కూడా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏ షాంపూ అయినా
ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ని మనం చక్కగా బాత్రూమ్ ఈ విధంగా కడిగేసామనుకోండి, లోపల అదంతా కూడా లోపల ఉన్నటువంటి గార, మరకలు, మచ్చలు ఇవన్నీ కూడా చక్కగా పోతాయండి. ఈ విధంగా గోధుమ పిండి వేయటం వల్ల ఆ మరకలు అనేవి కూడా కనిపించవు. ఇలా చక్కగా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి మరకలు మొండి మరకలైనా కూడా చాలా ఈజీగా తొలగిపోతాయి. గోధుమ పిండి వేయటం వల్ల యూజ్ ఏంటంటే మొండి మరకలైనా చాలా ఈజీగా క్లీన్ చేస్తుందండి, అంత చక్కగా పనిచేస్తుంది. ఇలా ఈ వాటర్ పెట్టి చక్కగా బాత్రూమ్ శుభ్రంగా మనం ఈ విధంగా బ్రష్ చేసి రుద్దేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా మొండి మరకలైనా చాలా ఈజీగా సింపుల్గా పోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం బాత్రూమ్ కడగాలంటే చాలామందికి కూడా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే బాత్రూంలో బాగా గార పట్టేసి మరకలు ఉంటూ ఉంటాయి కదా, అవి క్లీన్ చేయాలంటే చేతులన్నీ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి లిక్విడ్ చా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.